Sankranti పండుగను పురస్కరించుకొని అన్ని పాఠశాలల్లో కూడా ఎవరైతే విద్యార్థులతోటి విద్యతో పాటు వారికి పండుగల విశిష్టత తెలపడానికి కూడా ఏ ఏ పండుగ వస్తే ఆ పండుగకు సంబంధించిన విశిష్టత తెలుపుతూ కూడా చేస్తున్నారు. ప్రస్తుతం మనం nalgonda పట్టణంలోని డాన్ స్కూల్లో ఉన్నాము. డాన్ స్కూల్లో కూడా ఈరోజు ముగ్గుల పోటీ ఏదైతే పండుగ ప్రారంభమవుతున్న క్రమంలో కూడా ఆ sankranthi పండుగ అంటే ముగ్గుల పోటీ, ముగ్గులు ప్లస్ బొగ్గం బొగ్గమ్మలతో పాటు ఏదైతే ఆ కైట్స్ ఫెస్టివల్ కూడా ఉంటుంది. దీని అన్నిటి కూడా ఆ పిల్లలకు దాని విద్యతో పాటు ఎవరైతే దానికి సంబంధించిన పండుగ విశిష్టత తెలపడానికి కూడా ఆ ఉపాధ్యాయులు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ కూడా ఆ ముగ్గులు వేసి కూడా విద్యార్థులకు తెలియజేసిన పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. హ్యాపీ sankranthi అంటూ కూడా ఇక్కడ ఒకటి మనకు ఆ గొబ్బెమ్మలు పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఏదైతే sankranthi పండుగ ఉన్నా sankranthi పండుగ కూడా మూడు రోజులు కూడా బొగ్గమ్మ బొబ్బెమ్మ తీసుకొస్తారు. ఏదైతే ఆవు పెండతోటి చేసిన తర్వాత ఆవు పెండతోటి కూడా బొబ్బెమ్మలు చేసిన తర్వాత కూడా దానికి రేగి పండ్లు అట్లతో చిరుధాన్యాలతో కలిపి కూడా ఆ పెడుతున్న కార్యక్రమం ఉంటుంది. దానికి చూస్తున్నాం మనం విజువల్లో కూడా చూస్తున్నాం వాళ్ళు చక్కగా వేసిన పరిస్థితి కూడా కనపడుతుంది. దీనికి సంబంధించిన కూడా వాళ్ళకు ఎవరైతే వేసినారో వాళ్ళకు కూడా ప్రైజ్లు కూడా డిస్ట్రిబ్యూషన్ చేసిన పరిస్థితి కూడా ఉంటుంది. ముఖ్యంగా కూడా ప్రతి పండుగను కూడా అంటే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఏ పండుగ ఉన్నా ఆ పండుగకు ప్రతి ఒక్క విశిష్టతను తెలుప తెలుపుతూ కూడా వీళ్ళందరూ కూడా ఆ ప్రజలు ఏదైతే చిన్న పిల్లలు ఉన్నారో విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు కూడా తెలియజేస్తూ కూడా వాళ్ళు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం సంబంధించిన ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, పేరెంట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఎట్లా సెలబ్రేట్ చేస్తారు
sankranti పండగ అనేది ఈ పూర్వకాలంలోనైతే పల్లెటూర్లలో పల్లెటూరు వాతావరణంలో ఎలా ఉండిందంటే ఇది ముఖ్యంగా రైతుల పండగ. రైతులకి ధాన్యాలు వస్తాయి, వాళ్ళ గుమ్ములన్నీ కూడా వడ్లతోటి కలకల్లాడుతూ ఉంటాయి. ఆ రోజు వాళ్ళు మంచిగా పూర్వకాలంలో అయితే గంగిరెద్దులు ఆడించేవాళ్ళు, తర్వాత పిల్లలు కైట్లు ఎగిరేసేవాళ్ళు, తర్వాత గొబ్బెమ్మల్ని పెట్టుకొని ఆడవాళ్ళు అయితే తెల్లవారుజామున లేచి మంచిగా ఇంటి ముందు పేడతోటి ముగ్గులు వేసుకొని రకరకాల, ఇప్పుడంటే ఈ కలర్స్ ఇవి వచ్చినాయి కానీ పూర్వకాలంలో అయితే ఈ కలర్స్ ఇవి ఇలాంటివి ఏం లేవండి. మంచిగా ప వాళ్ళు గీతల ముగ్గులు వేసుకొని దాని మీద మన సంప్రదాయబద్ధంగా ముగ్గులు వేసుకొని వాటి మీద గొబ్బెమ్మలు పెట్టుకొని నవధాన్యాలను జల్లి రేగుపళ్ళు, నవధాన్యాలు, గో పిండి కొమ్మలు అలాంటివన్నీ చిక్కుడాకుల మీద పెట్టుకొని పండగ చేసేవాళ్ళండి. హరిదాసు తెల్లవారుజామున వచ్చి హరిలో రంగ హరి అనుకుంటూ మరి తిరిగేవాడండి. వాళ్ళు హరిదాసు వచ్చిందని చెప్పి ముగ్గులు వేసుకుంటూ ఆడవాళ్ళందరూ కొత్త వాళ్ళ ధాన్యం వస్తుంది కదా, ధాన్యం కానీ బియ్యం కానీ అలాంటివి వాళ్ళ ఇంట్లో ఏముంటే అవి తీసుకొచ్చి హరిదాస్కి ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే అలాంటివన్నీ కూడా కనుమరుగైపోయాయండి. ఏం లేదు, ఎంతసేపు ఉన్న ముగ్గులు ఈత కొంచెం. ఇప్పుడు ఆ పండగ అనేది ఒక అది సంప్రదాయంతో పాటు ఒక హడావిడి.
ఉండే మేడం? ఇంత ముందుకు సంబంధించి కూడా ముగ్గులు అంటే కూడా ముప్పై ఆరు ముగ్గులు, ముప్పై ఆరు చుక్కలు, నలభై ఆరు చుక్కలతో పాటు కూడా ముగ్గులు చేసిన పరిస్థితి ఉంది.
ముగ్గులంటే చుక్కలు చుక్కల ముగ్గులు వేసేవాళ్ళు. అవును
ఈ రోజు మొత్తం అంతా రెడ్మేడ్ సిస్టమ్ వచ్చిన పరిస్థితి కనపడుతుంది. మొత్తం యూట్యూబ్లో చూసినట్టు కూడా రెడ్మేడ్ చూస్తుంది.
అవును.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి తేడా, మీరు వేసిన ముగ్గులకు ఇప్పుడున్న ముగ్గులకు?
అప్పుడంటే ఇక అది సాంప్రదాయబద్ధంగా ఉండేది. ఇప్పుడేమో దాని గొప్ప గొప్ప కోసము అంటే ముగ్గులు వేసుకొని అది ఒక ఇంటి ముందు అంటే అనుకో, ఇప్పుడు ఇది పూర్వకాలంలో అయితే ఇంటి ముందు ఏమిటిది వాళ్ళు పూరి గుడిసెలు అట్లా ఉండేది కాబట్టి ఏదో వాళ్ళకు వచ్చిన ముగ్గులు వేసుకొని అలా చేసేవాళ్ళు. ఇప్పుడు అందరు బిల్డింగులు, అపార్ట్మెంట్స్ అవి కట్టుకుంటారు కాబట్టి వాళ్ళ ఇంటి ముందు అందంగా ఇల్లును అలంకరించుకోవాలని వాళ్ళు ఘనంగా చేసుకోవడం జరుగుతుంది.
కృష్ణాష్టమికి కృష్ణుని కృష్ణాష్టమి గెటప్ వేసి చేపిస్తారు. బతుకమ్మకి దసరా పండుగ అప్పుడు బతుకమ్మ సంబరాలు జరుగుతాయి. సంక్రాంతికి ముగ్గుల పోటీ నిర్వహిస్తారు. ఆట అదే చదువుతో పాటే కాకుండా ఆటపాటలు కూడా నిర్వహిస్తారు మీ స్కూల్లో.
ఎట్లా ఉంది సంక్రాంతి పండుగ? ఎట్లా మీరు చిన్నప్పటి నుంచి చేసుకున్న సంక్రాంతి పండుగ ఇప్పుడు వస్తున్న సంక్రాంతి పండుగ ఎట్లా అనిపిస్తుంది? అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
డిఫరెంట్ ఉంది సార్.
ఏముంది అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది చెప్పండి?
అప్పుడు అంటే పండుగ అంటే అందరూ పది మంది ఒక కాడ గ్యాదర్ అయ్యి జరుపుకుని ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఎవరి ఇళ్ళకు వాళ్ళే పరిమితి అయ్యి ఉంటున్నారు.
ఈ బొబ్బెమ్మలు పెట్టే కార్యక్రమం ఏదైతే ప్రతిరోజు కూడా ఆ మూడు రోజులు కూడా కార్యక్రమం నడుస్తున్న కార్యక్రమంలో కూడా ఉదయం పూట చలికి లేచి కూడా ఈ కన్య కార్యక్రమాలు ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును సార్, మూడు రోజులు చేస్తారు. అవును సార్. అవును సార్, మాకు చాలా మంచిగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే మన పండుగ సంస్కృతులు కూడా మనం మన తరతరాలకి నేర్పాలనే ఉద్దేశంతో పెద్దవాళ్ళు పెట్టారు కదా సార్. మనం కూడా అదే విధంగా ఆచరించి పిల్లలకి నేర్పాలన్నది మా ఉద్దేశం సార్.
చాలా మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అన్ని స్కూళ్ళల్లో కొన్ని సెలబ్రేషన్స్ చేయరు, కానీ మా స్కూల్లో మాత్రం అన్ని సెలబ్రేషన్స్ చేస్తారు.
ఎస్,
అండ్ మాకు కూడా అన్నిట్లలో ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ వేరే స్కూల్లో చేయనివన్నీ మా స్కూల్లో చేస్తున్నారు అని మా చిల్డ్రన్స్కి కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చి అన్నిట్లలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
నీకు ముగ్గులు వేయొస్తుందా? ముగ్గులు వేస్తావా? నువ్వు వేసిన ముగ్గు ఉందా అందులో? ఫస్ట్ ప్రైజ్ మీకేనా ముగ్గు? రైట్. మొత్తంగా చూస్తున్నాం ఏదైతే ఆ ఎవరైతే టీచర్స్ ఉన్నారో టీచర్స్ కూడా ముఖ్యంగా పిల్లలకు కూడా ఆ ఏదైతే అప్పటి కాలంలో ఉన్నటువంటి సంక్రాంతి పండుగ విశిష్టత, ఒక సంక్రాంతి పండుగే కాదు, దసరా, ఆ దీపావళి, దానికి సంబంధించిన ప్రతి పండుగ విశిష్టత కూడా ఆ పిల్లలకు తెలుపుతున్న క్రమంలో ముఖ్యంగా కూడా ఏదైతే ఈ సంక్రాంతి పండుగ విషయంలో గంగిరెద్దులు కానీ ఇదైతే హరిదాసులకు సంబంధించి హరిదాసులకు సంబంధించిన పాత్ర అనేది చాలా కీలకమైన పాత్ర. పాత్ర హరిదాసు తన ఇంటి ముందుకు వస్తుండు అంటేనే మాత్రము అందరూ సంతోషంగా ఇంట్లో ఉన్న ఏదో ఒక ధాన్యం తీసుకొచ్చి కూడా హరిదాసుకు ఇచ్చి కూడా అతని దగ్గర నుంచి కూడా ఆశీర్వాదం తీసుకునే పరిస్థితి కూడా కనపడుతుంది. కానీ రాను రాను కాలంలో అలాంటి హరిదాసులు గంగిరెడ్లు మాత్రం చాలా తక్కువ అయ్యాయని కూడా చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనా కూడా పండుగలను మాత్రం సంస్కృతి పరంగా పండుగలను మాత్రం అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తంగా ఆ డాన్స్ స్కూల్ నుంచి సంక్రాంతి పండుగ మీద ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv, nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.